Kanipakam Sri Varasiddhi Vinayaka Swamy వారి దేవస్థానం అనుబంధ దేవాలయమైన శ్రీ వీరాంజనేయ స్వామివారి ఆలయం పునర్నిర్మాణంలో భాగంగా శ్రీ వీరాంజనేయ స్వామివారి విగ్రహ ప్రతిష్ఠ, యంత్ర ప్రతిష్ఠ, బింబస్థాపన మహోత్సవం వైభవంగా నిర్వహించారు. కాణిపాకం శ్రీ వరసిద్ధి వినాయక స్వామివారి దేవస్థానం అనుబంధ దేవాలయమైన శ్రీ వీరాంజనేయ స్వామివారి ఆలయ పునర్నిర్మాణంలో భాగంగా శ్రీ వీరాంజనేయ స్వామివారి విగ్రహ ప్రతిష్ఠ, యంత్ర ప్రతిష్ఠ, బింబస్థాపన మహోత్సవం వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి Puthalpattu శాసనసభ్యులు డాక్టర్ కలికిరి మురళీమోహన్, దేవస్థానం ఈవో పెంచల కిషోర్ దంపతులు, దేవస్థానం మాజీ చైర్మన్లు మణినాయుడు, మోహన్ రెడ్డి, స్థానిక సర్పంచ్ శాంతి సాగర్ రెడ్డి, స్థానిక నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఓం ఓం గణేశాయ నమః. స్వయంభూ వరసిద్ధి వినాయక స్వామి దేవస్థానం కాణిపాకం నందు ఈరోజు ఆలయ ఆవరణలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి యొక్క దేవాలయంలో వీరాంజనేయ స్వామి యొక్క విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి గౌరవ స్థానిక శాసనసభ్యులు మురళీమోహన్ గారు కూడా ఇందులో వచ్చి పార్టిసిపేట్ చేశారు. ఈరోజు విగ్రహ ప్రతిష్టాపన వేద పండితుల సమక్షంలో శాస్త్రోక్తంగా జరిగింది. ఇప్పటికీ ఆలయం సగభాగం పూర్తయింది. విగ్రహం పెద్దదవడంతో దాన్ని జాగ్రత్తగా హ్యాండిల్ చేసి దానికి విగ్రహ ప్రతిష్టాపన చేశారు. పద్ధతి ప్రకారం శాస్త్రోక్తంగా నవధాన్యాలు, అదేవిధంగా పాదరసం లాంటి లోహాలు అవన్నీ కూడా వేసి విగ్రహానికి ఈరోజు ఎనిమిది గంటల పన్నెండు నిమిషాల నుంచి తొమ్మిది గంటల పది ముప్పై నిమిషాల లోపల విగ్రహ ప్రతిష్టాపన జరిగింది. తర్వాత మంచి ముహూర్తం చూసి ఆలయం పూర్తయిన తర్వాత కుంభాభిషేకం జరుగుతుంది. సో యుఎస్లో ఉన్నటువంటి అనిల్ కుమార్ అనే దాత ద్వారా ఈ కార్యక్రమము సుమారుగా కోటి రూపాయలు ఖర్చు పెట్టారు. కాలే ఆలయం యొక్క నిర్మాణం శరవేగంగా జరుగుతుంది. ఇంకొక వన్ వన్ మంత్ లోపల, ఒక నెల లోపల సంపూర్ణంగా ఆలయ కట్టడం పూర్తయిన తర్వాత కుంభాభిషేకం చేస్తాం. Thank you.